Everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు రెసిపీ ములక్కాడ పులుసు అండి. చాలా చాలా బాగుంటుంది. రైస్కి కానీ, ఏ రోటీకైనా, ఇడ్లీ దోశకు కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ములక్కాడల్ని ఈనెలన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా ఉంచేసాను. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును వేసుకుందామండి. రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తానండి. సాంబార్కి ఎప్పుడైనా మనం కందిపప్పు ఉడికించుకునేటప్పుడు మెత్తగా కుక్ అవ్వాలంటే కొద్దిగా ఉల్లిపాయను కానీ లేదంటే కొంచెం పసుపును కానీ వేసుకున్నామంటే కందిపప్పు చాలా మెత్తగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే నేను ఉల్లిపాయను వేసేసి మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నామంటే మెత్తగా కుక్ అవుతుంది. కందిపప్పు ఉడికే లోపల ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా మనము శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నామంటే కందిపప్పు ఉడికే లోపల చింతపండు కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాండీలు పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. 1 కప్పు టమాటో పీసెస్, సగం కప్పు కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కరివేపాకును వేసాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలన్నిటిని కూడా వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని అలా కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా ఇప్పుడే యాడ్ చేసామంటే ములక్కాడ ముక్కలకన్నిటికీ సాల్ట్ బాగా పడుతుంది. టమాటో ముక్కలు కూడా చాలా త్వరగా మెత్తబడతాయి అన్నమాట. బాగా ఒకసారి కలిపేసి స్విమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసామంటే టమాటో ముక్కలు చాలా త్వరగా మెత్తబడతాయి, ములక్కాడలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా త్వరగా కుక్ అవుతాయి. అప్పుడప్పుడు ఇలా మూత తీసేసి కలుపుతూ ఉన్నామంటే టమాటో ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి. ఎప్పుడైనా మనం సాంబార్కి అలా లేతగా లేకుండా ముదురుగా లేకుండా మీడియంగా ఉన్న ములక్కాడలను తీసుకున్నామంటే సాంబార్కి చాలా బాగుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు మూత తీసేసి ఇలా కలుపుతూ ఉండాలి. చాలా త్వరగానే కుక్ అవుతాయండి. ములక్కాడ ముక్కలు మనకు రెడీ అయిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడు కందిపప్పు కూడా మనకు రెడీగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మెదిపేసుకుందాం.
చింతపండుని పీచు లేకుండా జ్యూసును మాత్రమే వేసుకోవాలి. మెత్తగా మెదిపేసుకున్నాం కదా, నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదండి. పీచు లేకుండా బాగా చేతితో అలా నలిపేసామంటే జ్యూస్ని మాత్రమే వేసేసుకొని ఆ పీచునంతా పడేయవచ్చు. చింతపండుకు కూడా ఒక టిప్ చెప్తానండి. మన ఇంట్లో చింతపండు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ కాలం నల్లబడకుండా చింతపండు అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు మునక్కాడ ముక్కలు మనకు రెడీ అయిపోయాయి కదా, బాగా ఉడికిపోయినాయి. ఈ మనం మెదుపుకున్న కందిపప్పు చింతపండు వాటర్ కూడా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా వేసేసుకుందాం. సరిపడా వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక కప్పు సాంబార్ పౌడర్ని వేస్తున్నానండి. ఒక కప్పు అంటే ఒక 4 టేబుల్ స్పూన్లమైన ఉంటుంది. సగం టేబుల్ స్పూన్ ఇంగువను వేసాను. ఇంగువ వేస్తే సాంబార్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం సాంబార్ పౌడరు సరిపడా వేసాం కాబట్టి ఇంకా కారం అవసరం లేదు. ఒకసారి చూడండి సాల్టు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నామంటే మనకు టేస్టీగా సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.